జాడ ఎక్కడున్నది? మరి ఉద్యమంలా జరుగుతున్న తరుణంలో ఉప్పల్ రైల్వే ట్రాక్ మీద పడుకున్నది ఈటల రాజేందర్ గారు. ఉద్యమంలో ప్రతి జిల్లాను తిరిగి ప్రతి వ్యక్తిని సమన్వయపరిచింది ఈటల రాజేందర్ గారు. అటువంటి వ్యక్తి మీదే నువ్వు అవాక్కులు చవాక్కులు పేలుతూ నీ సభ్యత సంస్కారం ఉన్నదా? ఆయనను మాట్లాడే అంత దమ్ము ధైర్యం నీకున్నదా? ఎవరో పెట్టిన ఎంగిలి వ్యక్తులకు ఆశపడి కాంగ్రెస్ ను మోసం చేసి టీఆర్ఎస్ లోకి పోయినావు. తస్మాత్ నేను ఇప్పుడే చెప్తున్నా ఒక్కటే విషయం, నీకు ఏ మాత్రం దమ్ము ధైర్యం ఉన్నా టీఆర్ఎస్ లకు నువ్వు పోయినావు కదా, నువ్వు ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్సీగా నిన్ను గుర్తించిరా? తెలంగాణ ప్రజలు గుర్తించిరా? హుజూరాబాద్ ప్రజలు గుర్తించిరా? నామ మాత్రమే ఒక బొమ్మను చేసి ఆడిస్తుండు నిన్ను కేసీఆర్. అదే విధంగా ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, ఇటువంటి వ్యక్తిని మనం ఏ మాత్రం ఎంకరేజ్ చేసినా కూడా అప్పుడే మీరు అందరు కూర్చున్నారు, టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న హుజూరాబాద్ సంబంధించిన అందరూ కూర్చుండి కూడా మీరు ఇటువంటి వ్యక్తి గురించి కూడా చర్చించుకున్నారు. జాగ్రత్త, ఎందుకంటే ఇది మేకవన్న పులి, ఎన్నటికున్నా కూడా తాజ్ప్రామ్ లెక్క కాటెత్తది. కాబట్టి ఈటల రాజేందర్ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేదా? ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నా, దీన్ని ఏదో కరీంనగర్ జిల్లాను డల్లాస్ చేస్తానని చెప్పి కేసీఆర్ గారు అప్పుడు చెప్పడం జరిగింది. నాయనా కేసీఆర్, నువ్వు డల్లాస్ కాదు, ఈత కొట్టడం కోసం ఒక స్విమ్మింగ్ పూల్ లెక్క కరీంనగర్ జిల్లా కనబడతా ఉన్నది. నీకు ఇప్పటి వరకు కూడా ఏమాత్రం ఆలోచన ఉన్నదా? అదే విధంగా సిరిసిల్ల గాని హుజూరాబాద్ అసెంబ్లీ కానీ ఎక్కడ చూసినా కూడా వరదలతోటి కొట్టుకుపోయిన వాళ్ళను ఇప్పటి వరకు నీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఏ ఒక్కరైనా కూడా పోయి పరామర్శించిన దాఖలాలు ఉన్నదా? మొన్న కురిసిన వర్షానికి నిన్నటి వరకు కూడా ఏ ఒక్క వ్యక్తి పోలేదు. అంటే దీని అర్థం ఏంటంటే ఓట్ల కోసం, నోట్ల కోసం మాత్రమే మీరు ప్రజల వద్దకు రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయిన్ చేయించుకుంటాను అని పేపర్లకు, మీడియాలకు మీరు పోజులు ఇవ్వడం తప్పించి మీరు ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాము, మేము హుజూరాబాద్ అసెంబ్లీ నుంచి వెళ్ళి భారతీయ జనతా పార్టీగా మేము చెప్తున్నాము, ఈటల రాజేందర్ గారు చేసిన అభివృద్ధి తప్పించి ఇప్పటి వరకు ఇక్కడ కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏం లేదు. ఎందుకనంటే పన్నుల రూపంలో ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నుంచి వెళ్ళి వసూలైన డబ్బు ఏదైతున్నదో దాన్ని మనకు ఏ రూపంగా వచ్చిందో దాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా కరీంనగర్ నుంచి వెళ్ళి తలుచుకున్నా, ఫస్ట్ మీ అసెంబ్లీలు ఏవైతున్నాయో ఆ అసెంబ్లీలలో పోయి మీ వరదలలో కొట్టుకుపోయిన ఇండ్లు ఎన్ని ఉన్నాయి, పంట పొలాలు ఎన్ని చూసుకున్న తర్వాతనే హుజూరాబాద్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. నోరున్నదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఇక్కడ హుజూరాబాద్ అసెంబ్లీకి సంబంధించిన ప్రజలు ఊరుకోరు, మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.